Paritala Sunitha రాసిన లేఖ వల్ల రాష్ట్రంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో యాభై వేల ఇళ్ల నిర్మాణము ఆగిపోయిన విషయము వాస్తవమా కాదా? అయ్యా కందికుంట, సంబంధిత శాఖ మంత్రి పార్థసారథి గారిని అడుగు. మరి ధర్మవరంలో నేసే వాళ్ళతో కోట్ల రూపాయలు వసూలు చేసింది పరిటాల శ్రీరామ కాదా? మీ కులస్తులైన నేసే కుల పెద్దలతో అడుగు, అవునా కాదో అక్కడున్న మంత్రి సత్యకుమార్ గారిని అడుగు. మరి ఈరోజు జిల్లా రిజిస్ట్రార్ని అడుగు, అయ్యా ఇక్కడ మూడు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారా లేదా అనేది జిల్లా రిజిస్ట్రార్ని అడుగు, మీకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ని అడుగు. మరి అనంతపురంలో దగ్గుబాటిని అడుగు, హిందూపురంలో బాలకృష్ణని అడుగు, పరిటాల సునీత రాసిన లేఖ వల్ల ఆయా నగరాల్లో ఇళ్ల నిర్మాణం ఆగిపోయిందా లేదా అని వాళ్ళని అడుగు. మీకేమో వందల కోట్ల నివాస భవనాలు ఉండాలి, మీరేమో కోట్ల రూపాయల కార్లలో తిరగాల. పేదవానికి ప్రభుత్వము లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టిస్తే పదహారు బై పదిహేడులో మున్నూట నలభై స్క్వేర్ ఫీట్ ఒక ఇల్లు కట్టించాలని తలస్తే ఆ ఇళ్ళ నిర్మాణం మీరు ఆపుతా ఉన్నారు. మరి ఇది శాడిజమా లేకపోతే మీ అత్యాసన? మరి ఈరోజు పులివెందులలో, నీ పక్కనే ఉన్న పులివెందులలో ఆరు వందల అరవై ఆరు రూపాయలు ఒక స్క్వేర్ ఫీట్కి ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నింది. సంవత్సరంన్నర కింద ఆ పనులు ఆపేసింది పరిటాల సునీత రా రాసిన లేఖ వల్ల. ఆ పులివెందుల ఇళ్ల నిర్మాణంలో తోడ్పాటు అందించిన వాళ్ళలో మీ కదిరిలో ఆరీఫ్ ఉన్నాడు, అదేవిధంగా ప్రణీత్ ఉన్నాడు, వాళ్ళని అడుగు. ఇది సేవాభావంతో చేసిందా లేదా లాభార్జనతో, లాభార్జన కోసము ధనాపేక్షతో చేసిందా అని. ఈరోజు ప్రభుత్వము నాలుగు వేల రూపాయలు ఒక చదరపడుగుకు ప్రభుత్వ భవనాల నిర్మాణానికి టెండర్లు పిలుస్తూ ఉంది. అమరావతిలో అయితే తొమ్మిది వేల రూపాయలు. మరి మీరంత విలాసవంతమైన భవనాలలో మీరు ఉంటా నూట యాభై కోట్ల రూపాయల భవనాలు పరిటాల సునీతకు ఉండి పేదవాడు కనీసము చిన్న ఇంట్లో కూడా నివాసం ఉండకూడదనేటువంటి ఆమె తీసుకుంటున్న ఈ నిర్ణయం తప్పని మేము విమర్శిస్తే, మీరు బాధ్యత కలిగిన అధికార పార్టీగా మీరు ఇన్వెస్టిగేటివ్గా మీరు దాన్ని దాంట్లో మీరు మా పైన విమర్శ చేయాలి. దీంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదో కనుక్కొని విమర్శ చేయాలి. పర్సనల్గా విమర్శ చేయడానికి నాకు మీకు ఎక్కడ పొలంగట్ల తగాదాలు ఏం లేవు. మూడు కోట్ల రూపాయల కారు అదేం పెద్ద విషయమా అని మాట్లాడుతూ ఉన్నావు. ఏడు సార్లు ఏడు సార్లు గెలిచిన కుటుంబము, వాళ్ళ ట్రాక్ రికార్డు, వాళ్ళు నూట యాభై కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకోకూడదా? నాలుగైదు ఇల్లు ఉండకూడదా? వాళ్ళకు పదహైదు కోట్ల రూపాయలు విలువ చేసిన కార్లు ఉండకూడదా? వెయ్యి ఒక వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఆస్తులు వాళ్ళు సంపాదించకూడదా అన్నట్లు నువ్వు వకాలు తప్పించుకుంటున్నట్లు కనపడతా ఉంది. కందికుంట ప్రసాద్ గారు, మరి మీరేమో ఎమ్మెల్యేలు అయిన వెంటనే ఆస్తులు సంపాదించుకోవచ్చు, మీ ట్రాక్ రికార్డులు ఏడు సార్లు మీరు గెలిస్తే వేల కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ పేదవానికి ఇల్లు రాకూడదా? మరి మీరు మరీ అన్యాయంగా హంద్రీనీవా కాలువ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు కిందికి ఇంకవయ్యా, లక్షల ఎకరాలు బీళ్ళు అవుతాయి, రైతులు ఊర్లు వదులుతారని అన్ని రాజకీయ పార్టీలు గగ్గోలు పెడితే ఏం చేసినావు కందికుంట ప్రసాద్? లెక్సస్ కార్ గిఫ్ట్ ఇచ్చినారా? నచ్చిందా? క్యాష్ గిఫ్ట్ కూడా ఇచ్చినట్లుండే. మరి మీరు కార్ల గిఫ్ట్ల కోసము, క్యాష్ గిఫ్ట్ల కోసము రైతుల జీవితాలు పణంగా పెట్టచ్చునా? మేము దాన్ని ప్రశ్నిస్తే మా మీద విమర్శ చేస్తారా? మరి ట్రాక్ రికార్డు గురించి మాట్లాడుతూ ఉన్నావు. ట్రాక్ రికార్డు గురించి మాట్లాడితే నీ అంత గొప్ప ట్రాక్ రికార్డు అయితే మాకు లేదు. కందికుంట ప్రసాద్ అలియాస్ రమేష్ రెడ్డి, ఆరోగ్యం జాగ్రత్త. మనిషి ఉంటే ఏమైనా చేయొచ్చు, అంటే మనిషి బయట ఉంటే ఏమైనా చేయొచ్చు, జైలు పోకుండా చూసుకో. సిబిఐ డీడీల స్కామ్ కేసులో నీ పైన విచారణ జరపమని సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేసింది. సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. జైలు పోకుండా చూసుకో. నీ బాస్ ఉన్నాడు, ఆయన్ని పట్టు, కొంచెం కొట్టు, ఆ కేసులోంచి బయటపడేదానికి మేనేజ్ చేసుకునేదానికి నువ్వు దృష్టి పెట్టు. అంతేగాని నాలాంటి వాళ్ళ మీద నువ్వు ఆలోచన చేయాల్సినంత అంత సమయము నీకు అవసరం లేదు, నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరము లేదు, మేము నీ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మరి నా ట్రాక్ రికార్డు గురించి చెప్పాలంటే, అయ్యా నా పేరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నేను రాజకీయాల్లోకి రాకముందు మా నాయన సింగిల్ విండో ప్రెసిడెంట్ గెలిచినప్పుడు మాకు మద్దతు ఇచ్చినారని మా కార్యకర్తలకు సిద్ధరాంపురం గ్రామంలో ఇళ్ల నిర్మాణం ఇళ్ల నిర్మాణాన్ని అడ్డుకుంది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేసినాం. ఆ రోజు పత్రికల్లో వచ్చినటువంటి క్లిప్పింగ్ చూసుకో, పక్కా గృహాల నిర్మాణానికి భూమి పూజ, ఇరవై మంది పేదలకు సొంతంగా పక్కా గృహాలు నిర్మిస్తున్నట్టు తెలిపినాం. మేము భూమి పూజ చేసి మేము లెక్కించి కట్టినది మా లెక్కనైనా దాంట్లో కిక్కు ఉంటుంది. మరి నా ట్రాక్ రికార్డు గురించి మాట్లాడుతున్నావు. నేను రెండు వేల పదమూడులో నాకంటే సునీతమ్మ దగ్గర ఉన్న వాళ్ళకే బాగా తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము మా మద్దతుదారులకు దీపం కనెక్షన్లు ఇవ్వకపోతే దాదాపుగా ఐదారు వేల మందికి, సంఖ్య ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ కాదు, ఎందుకంటే అవన్నీ మేనేజ్ చేసిన ముకుంద నాయుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడు ఈరోజు. ఐదారు వేల మంది లబ్ధిదారులకు గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు కేవలం దీపం ధరకే, దీపం కనెక్షన్ ధరకే ఇచ్చినాము. పైన డబ్బులు మేము పెట్టుకొని ప్రభుత్వం చేయని సాట మేము చేసినాం.
ఇది మాకు ప్రజలపైన ఉన్నటువంటి ఒక ప్రేమ, ఆపేక్ష. చిన్న చిన్నవి చాలా చేశాం, అవి చెప్పుకునేటివి కాదు. చిన్న చిన్నవి చాలా చేశాం. వేలాది మందికి ఉచితంగా బోర్లో, గొర్రెలో, చదువుకో, సావుకో, వైద్యానికో, వివాహానికో, ఇళ్లకో, ఇళ్ల స్థలాలకో ఇచ్చినాం. కోట్ల రూపాయలు ఇచ్చినాం. మా లెక్క బాబు. మేము రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేయాలని లక్ష్యంతో రాజకీయాల్లో ఉన్నాం, ప్రజా జీవితంలో ఉన్నాం, ఒక లీడర్గా ఎదగాలని ఉన్నాం, ఒక లీడర్గా ఎదగాలని ఉన్నాం, ఒక పాలిటీషియన్గా కాదు. అధికారం వస్తానే ఏడు సార్లు గెలుస్తానే ఎంతైనా సంపాదించుకోవచ్చనే నీ విధానానికి మాకు చాలా దూరం ఉంది. అయ్యా దగ్గుబాటి ప్రసాద్, కోవిడ్లో నువ్వు ఎక్కడున్నావో మాకు తెలియదు. బహుశా నువ్వు బెంగళూరులో, సునీతమ్మ హైదరాబాద్లో ఉండొచ్చు. మేము నాలుగు కోట్ల రూపాయలు నేరుగా ఖర్చు పెట్టాం. సీఎం రిలీఫ్ ఫండ్కు ఒక కోటి ఇచ్చాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఓఎస్డీ ఉన్నాడు, ధర్మవరం ఆర్డీఓ, ఆయన చేతుల మీదుగా ఒకటిన్నర కోటి రూపాయలతో ఆక్సిజన్ ప్లాంట్లు కొన్నాం. అదేవిధంగా ఇతరత్ర ఆ రోజు శానిటైజర్లు కావచ్చు, మాస్కులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, దాదాపు ఒకటిన్నర కోటి ఖర్చు పెట్టినాం. మేము పేరూరు డ్యాంకు మంచి పేరూరు డ్యాంకు నీళ్లు తెచ్చినాం, హంద్రీనీవా నీళ్లు. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో నుంచి పేరూరు డ్యాంకు పెన్నా నదిలో కాలువ తవ్వి నీళ్లు తీసుకొచ్చినాం. మీ ఎంపీ గారిని అడుగు, పార్థసారథి గారిని అడుగు, సాక్ష్యాలు ఎవరు అవసరంలే. మళ్ళీ మేము చాలా గ్రామాల్లో రోడ్లు వేసినాం మా డబ్బులతో, ఎన్నో కాలువలు తీసినాం మా డబ్బులతో. మీకు అది కొత్త కావచ్చు, మాకు అది పిచ్చి. ఇంకా మీ బండమీదపల్లిలో దగ్గుబాటి ప్రసాద్ని అడుగు, ఆర్ఎన్బి రోడ్డు వేసినాం, కోటి రూపాయలు శాంక్షన్ ఉందనే. శాంక్షన్ లేదు, టెండర్ లేదు, ఏం లేదు. మా కార్యకర్తలు ఆ ఊర్లో బోయళ్ళంతా ఏకతాటిగా మా వైపు ఉన్నారని వాళ్ళ ఇండ్ల ముందర నుంచి, అంటే మరూరు రోడ్డు, మరూరులో ఎంటర్ మరూరు రోడ్డు ఎంటర్ అయిన కాడ నుంచి రాజశేఖర విగ్రహం బస్టాండ్ వరకు కోటి రూపాయలతో సిమెంట్ రోడ్డు వేసినాం. అది Thopudurthi Prakash Reddy track record. Kandikunta Prasad corruption కోసమో రాజకీయాల్లోకి రానవసరంలే. వ్యభిచారం చేసేవాళ్ళు కూడా నిజాయితీగా సంపాదిస్తారు. రాజకీయ నాయకుడు కరప్షన్ చేయడానికి కోసం ఎన్నిసార్లు గెలిచినా అది వ్యర్థము. అటువంటి విధానం ఉంటే దయచేసి మానుకో. నువ్వు కులస్తునిగా మీ నేసే వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకునేదానికి ధర్మవరంలో నువ్వు ఏ ఏ చర్యలు తీసుకున్నా మేము స్వాగతిస్తామని తెలియజేస్తున్నాం.
ఇదే అనంతపురము సర్వజన ఆసుపత్రిలో, జనరల్ హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందుతున్నాయా లేదా కోవిడ్ టైంలో అంటే పోలీసు వాళ్ళని పెట్టి అడ్డుకుంటా అంటే మారువేషకంలో పోయి హాస్పిటల్కి పోయించినా నేను ఒక్కనే. దాని మీద నా మీద నా మీద కేసు రిజిస్టర్ చేసినారు మీరు ఆ రోజున. ఈ రోజు కూడా ఆ కేసు ఉంది కోర్టులో, లేదని చెప్పలా. కోవిడ్ టైంలో హాస్పిటల్కి పోయిండే సందర్శించిండే కేసు కూడా నా మీద ఉంది. కదిర్లో కూడా నా మీద కోవిడ్ టైంలో బయటకు పోయేసి తీసుకొచ్చినాడని నా ఇంటికి నోటీసులు అతికిచ్చేకొస్తే పోలీసులు పోలీసుల మీద ప్రజలు తిరగబడినారు. నీకేం తెలుసు అనుకుంటాను నువ్వు, నువ్వేదో గొప్ప నాయకుడు, మీకేముందంటే ఈ రాష్ట్రంలో నీ కులస్తుడైతే గొప్పోడు అనుకుంటున్నాడు.
అది నీ బూర్జువా ఆలోచన విధానానికి తర్పణం పడుతుంది. మేము చదువుకున్నటువంటి వాళ్ళం, సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం, అడ్డగోలుగా ఆరోపణలు చేయం. అసలు నా మీద కొట్టి సుప్రీంకోర్టులో కూడా డిస్మిస్ అయిన కేసుని ఉందని చెప్తానవే, నీ ఇన్వెస్టిగేటివ్ అని చెప్పి మాట్లాడుతుంది. ఎక్కడ నీ ఇన్వెస్టిగేషను? దాని మీద లీగల్కి కూడా నోటీస్ పంపుతాను, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఒక ప్రశ్న వేస్తాను ప్రోకాష్, నువ్వు కేసుల గురించి చెప్తానవే, జైలుకు పోయేదాని గురించి చెప్తానవే, మరి జగన్మోహన్ రెడ్డి పార్టీలు ఎట్లున్నారండి ప్రోకాష్ గారు మీరు? నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుని మీద, ఏ మాజీ ముఖ్యమంత్రి మీద లేన లేనటువంటి కేసులు, అనేకమైనటువంటి కేసులు బెయిల్ మీద బతుకుతున్నటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ అధినేత ఎవరైనా ఉన్నారంటే మీ నాయకుడేయా? మరి ఆయన ఉంటాడో పోతాడనే అనుమానం ఉందా మీకేమన్నా? మరి ఇంత సందిగ్ధావస్థలో రాజకీయాలు చేసే వాళ్ళు మీరా మాకు సలహాలు చెప్పేది? ప్రోకాష్ రెడ్డి గారు, మామూలుగా నీకు ఒకటి ఉంది, నీకేమన్నా పాపము ఆడ బెదిరించుకొని బతికేది అలవాటు అయిపోయింది. ఇది కదిరి. మా ప్రజలు నాకు నేర్పించింది ఏమంటే, బహుశా నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ నాకు ప్రజలు నేర్పించినారు పోరాడడం, చైతన్యం ఎక్కువ మా వాళ్ళకి. చారు మజుందార్ సమకాలికుడు కూడా ఎస్ఏ రవూఫ్ గారు ఇక్కడే ఉండేది కుటాగుల్లో. ఏదైనా తప్పు చేసి ప్రజలు తిరగబడేటువంటి సంస్కారం ఉండేటువంటి నియోజకవర్గం ఇది. ఇక్కడ రాజకీయాలు ఎవరు ఐదు సంవత్సరాల మించి ఎందుకు చేయలేరంటే మా వాళ్ళకి చైతన్యం ఎక్కువ. ఒక తప్పు చేసినా మళ్ళీ పెట్టుకోరు. నాదొక చరిత్ర గుర్తుపెట్టుకో. కదిరి రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్నిసార్లు ఒకటే పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇవ్వలా, రెండోసారి ఎమ్మెల్యే అవ్వలా. పార్టీలు మారిన వాళ్ళు అయిండొచ్చేమో, అది కూడా one and half tier term అయిండొచ్చేమో. ఇంకా ఒకటి చెప్తున్నా నీకు, నీకేమైనా ఇంకా అనుమానాలు ఉంటే వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో ఈ జిల్లాలో పోరాడాలంటే ఖచ్చితంగా నిన్ను పాతాళానికి తొక్కుతాం. తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే ఖచ్చితంగా స్పందిస్తాం, సమాధానం చెబుతాం, నీ తలతిక్క కూడా తగ్గిస్తాం. ఏంటంటే అది మాట్లాడితే అబద్ధాల వల్ల వేసి చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు. మనిషి ఉంటాడా పోతాడా అని నువ్వు అనుకుంటావు. నిజంగా నా మనసులోకి అట్లాంటి ఆలోచనలు వదిలేసినావు ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చినప్పుడే. నిజంగా ఆ టైప్ లేకపోతే నువ్వు చాలా చిన్న వ్యక్తి నా ముందు, గుర్తుపెట్టుకో. నువ్వేమన్నా అక్కడ ఆటేస్తున్నావు, ఏం మాట్లాడలేదు అనుకుంటున్నావు వాళ్ళు, రాంగ్ నెంబర్ని గెలుక్కునేవు నువ్వు. వచ్చే రోజుల్లో దీనికి నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపడే రోజు ఖచ్చితంగా వస్తుంది ప్రోకాష్, గుర్తుపెట్టుకో దీన్ని. అవినీతి గురించి నువ్వా నాకు నేర్పించేది? రా మాట్లాడు ప్రజల్లో, పదహారు నెలలు అయింది, వచ్చి మాట్లాడు. చెప్తాను నువ్వే లెక్సస్ గురించి. లెక్సస్ నాకు అపోజిషన్ లెక్సస్ ఉంది, నా కారు కొత్త కాదు, నీ కొత్త ఏమో కార్లు.
ఇటువంటి ఆలోచన, ఇటువంటి పద్ధతులు మానుకొని వాస్తవాల దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. నువ్వు విమర్శలు చేస్తున్నావు వాళ్ళ భూముల గురించి, స్తోత్రీయ భూముల గురించి సీఎం అని మాట్లాడతావు. మాట ఎత్తే కోర్టులో డబ్బులు ఇచ్చేసి కొంచెము పైన ఇచ్చేసి ఏదైనా దాని నుంచి బయటికి రా అంటావు. అంటే మీ అధినాయ నాయకుడు అదే పనులు చేస్తున్నాడా? బహుశా నీకు అదే అపోహ ఉండొచ్చు. మాకు we have all the respect for the judiciary. మాకు కన్విక్షన్ ఇచ్చిన రోజు కూడా భయపడి ప్రజా జీవితం నుంచి పోలా, మేము నిలబడినాం. ఆ రోజు కూడా పబ్లిక్ లైఫ్లోనే ఉన్నాం, వెనక్కు పోలా. నిరంతరం అదే క్యాసెట్లు వేసుకున్నారు మీ రాజకీయాల్లో, మీ పార్టీ వాళ్ళు అప్పట్లో అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా వేరే కూడా మాట్లాడలేకపోయినారు. వాటన్నిటికీ సమాధానం ఒకటే చెప్పిన, మళ్ళీ ఎన్నికల్లో నేనే పోటీ చేస్తా అని, నేను గెలుస్తా అని చెప్పినాను. ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే దాన్ని నిలబెట్టుకున్నా. అది నా చరిత్ర, అది నా ట్రాక్ రికార్డ్. ట్రాక్ రికార్డ్ గురించి ఇంకేమైనా కావాల్సి ఉంటే మళ్ళీ మాట్లాడు, హండ్రెడ్ పర్సెంట్ నా ఆన్సర్స్ ఉంటాయి. నువ్వు హెల్దీగా ఏం మాట్లాడినా హెల్దీగా ఆన్సర్ ఇస్తాం, ఇర్రెగ్యులర్గా మాట్లాడితే ఇర్రెగ్యులర్గా ఇస్తాం. మనిషి లేకుండా చేస్తారనే సమాధానాలు చెప్పినా దాన్ని కూడా ప్రిపేర్డ్, దేనికేం వెనుకుపోయేదేం లేదు. మీరు ఎంత వేగంగా ముందుకు బాల్ విసిరితే దానికి అంతే వేగంగా రెట్టింపు వేగంతోనే బాల్ తిరిగి వస్తుంది, రాసి పెట్టుకో. నువ్వు ఏదైతే పేరు పలికినావో అలియాస్ రమేష్ రెడ్డి అనేది పోలీసు వాళ్ళు ఏమన్నా అలియాస్ అని వాళ్ళు పెట్టినారు, నేను ఎప్పుడు చెప్పుకోలే. రెండోది, నాకు అగేనెస్ట్గా ఆ కేసు లేదు. నువ్వు సుప్రీంకోర్టులో కూడా పోయి చెక్ చేసుకో, ఆన్లైన్లో చెక్ చేసుకో. ఈరోజు నాకు అగేనెస్ట్గా కేసులు ఏమి లేవు సోదరా. నీకేమన్నా ఉంటే ఇంకా భ్రమలు ఉంటే తొలగించుకో. నీవు నీ గొప్పలు బీకరాలు ఒలుకుతున్నావు, లేస్తే మొగని కాదు. మా మళ్ళీ కూడా చెప్తాను, మీ పూర్వీకుల పేర్లు చెప్పుకొని బతకద్దా ఇప్పటికీ, భావదారిద్ర్యమే అది. ప్రొద్దుటూరులో తాలిబాన్లు ఎవరంటే ఎవరిని చెప్తారు? ప్రోకాష్ పోయి అడుగు ఇప్పటికీ. లేదు ప్రెస్ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తానా, జిల్లా ప్రెస్కి కూడా అప్పీల్ చేస్తానా, మీరు ఎంక్వైరీ చేయిపోండి. పరిటాల రవీంద్రని చనిపోయినటువంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడినారు, అది తప్పు. ఏ వ్యక్తి గురించి మాట్లాడినా తప్పే. ఏదైనా మామూలుగా రాజకీయంగా మాట్లాడితే ఎవరన్నారు కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది తప్పు. ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసినారు, సంపాదించుకొని అవినీతికి పాల్పడమని చెప్పం. ఏడు ఎలక్షన్లు చేసినారంటే వాళ్ళకి అంత ఇంత తూకం ఉంటుంది. అసలు ఈ భారతదేశ ఆర్థిక పరిస్థితుల్లోనే రెండు వేల ఆరు తర్వాత ఆర్థిక పరిస్థితులు చాలా వేగవంతంగా మారినాయి, ప్రపంచీకరణ తర్వాత, పట్టణీకరణ తర్వాత. అందులో భాగంగా డబ్బు అనేది అందరికీ వచ్చిందయ్యా. అదేమి నీ వాళ్ళకొకరికి రాలే, నీకొకరికి రాలే, నాకొకరికి రాలే. రాజకీయాల్లోకి పాపము నాయకుడిగా బతకాలనే ఆలోచనతో వచ్చిన ఉంటాం, సంతోషం. నువ్వు నాయకుడిగా రా చలామణి కావాలనే ఆలోచనతో ఉంటే, నాయకత్వ లక్షణాలు ఉంటే రాణింపబడతావు, నాయకుడిగా చలామణి అవుతావు.
దానికి ఒకసారి మామూలుగా రాజకీయాల్లో కామన్ సెన్స్ చెప్తున్నా, బేసిక్స్ కూడా తెలిసినట్లేవు మీకు. ఒకసారి ఏదో చూద్దామనే దానికి అవకాశం ఇస్తారు. గెల ఎలక్షన్స్లో నిలబడితే గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఒకవేళ ఓడిపోతే సింపతి ఉంటే మళ్ళీ కూడా ఏదైనా పాపం అనుకుంటే రెండోసారి ఆ సానుభూతి మీద ఏదో ఎమోషన్స్ మీద ఇచ్చి, this is Indian democracy. కానీ తర్వాత మన పర్ఫార్మెన్స్ మీదే ఇస్తారు. నేను కూడా ఐదు ఎలక్షన్లు చేసిన, ఇండిపెండెంట్ ఓడిపోయినా. తదుపరి రెండు కాన్సిక్యూటివ్ లాసెస్ వచ్చినాయి. కానీ మీ మాదిరికి ఎప్పుడు పోయేసి ఈ ఎలక్షన్లో నాకు ఓటేసి గెలిపించకపోతే నేను చచ్చిపోతాను ఇప్పుడు చెప్పుకోలే. నేను ఇల్లు వాకిలన్నీ అమ్ముకునే అని చెప్పుకోలే. నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఓట్లు వేయండి, నా దగ్గర డబ్బులు లేక నేను ఇబ్బందుల్లో ఉన్నా అని చెప్పుకోలే. ఇబ్బందులు ఉన్నాయి, నీకు వస్తాయి, నాకు వస్తాయి, రాజకీయాల్లో ఇబ్బందులు అందరికీ ఉంటాయి, తప్పేం కాదు. ఇబ్బందులు ఉండడం తప్పు కాదు. కానీ దాన్ని చూపించుకొని తప్పినప్పుడే నువ్వు చచ్చిపోయినావు, నాయకుడు కాదు నువ్వు. నాయకునికి గొంతు గొంతులో ప్రాణం పోతుందన్నా నవ్వుతూ బతికేవాడు నాయకుడు, అడుక్కునేవాడు నాయకుడు అవుతాడా? అడుక్కుంటూ వచ్చేది కాదు నాయకత్వం, ఛాత్రంతో వస్తుంది నాయకత్వం. రెండోది మనిషి ఉంటావో లేవో అన్నావు. ప్రో క్యాష్ ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు నా కులస్తుల గురించి నువ్వు చెప్తాన్నావు. మా కులస్తులు ఇబ్బంది పడుతున్నారని మా జీవితమే పోగొట్టుకున్నాము. అసలు ఉంటామో పోతామో అని ఆ రోజులు మాకు తెలియదు. ఈ రోజు కూడా ఈ నిమిషంలో చనిపోవాల్సిన పరిస్థితి వస్తే స్వచ్ఛందంగా హ్యాపీగా నవ్వుతూ చచ్చిపోయే క్యారెక్టర్లు మావి. పుట్టగోసి నువ్వు బెదిరిస్తే బెదిరికునే నాయకులు అనుకుంటున్నావా? నీ కొడివిళ్ళకో, నీ బాంబులకో, నీ కథలకో, నీ కార్ఖానాకో ఏమనుకుంటున్నావు నువ్వు? నీ పరిస్థితి చెప్తాను. పరిటాల రవి గారు ఏమన్నా నడుస్తా అంటే పారిపోయి తాలిబాన్లుగా బతికారు. బాంబులు చుట్టుకు పోయి అవి పేలితే చేతులు కాల్చుకొని బయట ఉంటే ఆడ చేస్తాము అని చెప్పేసి ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే కాలనీలోకి పోయేసి ఇక్కడ ఉన్నాడు ఇదే కేసులోనే మేవాడే సీనియర్, వాళ్ళ ఇంట్లో నుంచి ఐస్ ఐస్ క్యూబ్స్ తెప్పించుకొని ఒళ్ళు తిక్కుంటారు. ఇది మీ పరిస్థితి. మేము పారిపోలా. కరోనా టైం గురించి చెప్తున్నాం. వీళ్ళే సా సాక్ష్యం, విలేకరులే. వీళ్ళతో సహా అందరికీ సహాయం చేసినాం మేము. మొట్టమొదటి పీపీఈ కిట్టు రెండు వేల మూడు వందల రూపాయలతో కొన్నాం మేము. ఇప్పుడు చెప్తున్నా నీకు, ఆ రోజున మీ ప్రభుత్వం ఉంది, నీకు బాధ్యత ఉంది. మీ ప్రభుత్వంలో మీరు పీపీఈ కిట్లు ఇవ్వలేదని మేము హాస్పిటల్కి పోతా అంటే నన్ను హాస్పిటల్ కిట్లు ఇవ్వకూడదని చెప్పేసి ఎదుర్కొన్నారు మీ ప్రభుత్వం ద్వారా, తహసీల్దార్ ద్వారా, ఆర్డీఓల ద్వారా. బెంగళూరుకు పోయి కారులో డ్రైవర్ లేకుండా నేనే స్వతహాగా పర్మిషన్ తీసుకొని పోయి వస్తా ఉంటే నన్ను కొడికొడ చెక్ పోస్టులో ఆపినారు. దేని గురించి? శానిటైజర్లు, పీపీఈ కిట్లు సొంతంగా డ్రైవింగ్ చేసుకున్న కార్లు తీసుకొచ్చి హాస్పిటల్కి సప్లై చేస్తే అది మీ పరిస్థితి. ఆ రోజున రెస్క్యూ హోమ్స్ కూడా పీపీఈ కిట్ మేము అందజేసినాం. ఇవన్నీ చెప్పుకుంటే కాదు, ఇంకా నీకు ఒకటి చెప్తా రికా, I go by record. నువ్వు ఎక్కడున్నావని అడుగుతా ఉన్నారు. సునీతమ్మ రాసిన లెటర్తో ఆగిపోయిందని. వాస్తవమే, సునీతమ్మ ఎందుకు లెటర్ రాసిందని చెప్పను. ఒకరి విప్లవం ఇంకొకరికి తీవ్రవాదమే ప్రోక్యాష్. అదే దాని మీదే, ఆ లైన్ మీద ప్రపంచమంతా నడుస్తుంది. నువ్వు ఒక కంపెనీ పెట్టి హౌసింగ్ స్కీమ్లో స్కాములు చేసినావు, అడ్వా మొబిలైజేషన్ అడ్వాన్సులు కాజేసినావు. నువ్వు కదిరోళ్ళకు కూడా ఏదో పేర్లు చెప్తాను, వాళ్ళేం స్వాతంత్ర సమరయోధులు కాదే స్వామి. నువ్వు నీ ట్రాక్ రికార్డే కాదు, వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఒకసారి కనుక్కో. నువ్వు చెప్పిన రెండు పేర్లు నా నోట్లో అంత ఆ పేర్లు మాట్లాడలేనులే, అంత స్థాయి వ్యక్తులు కూడా కాదు. వాళ్ళని కూడా పోయి కనుక్కో, వాళ్ళ గురించి కూడా నీకు ఏదైనా అర్థమవుతుంది అసలు నువ్వు మాట్లాడేదానికి ఏముందని. నీకు ఇంకా ఐక్యూ లెవెల్ వెరీ లో ఉన్నట్టుంది ప్రో క్యాష్. నీ I Q level, your I Q level is very low. ఏదో మా నాయన సింగిల్ విండో అంటావు, ఇంకోటి చెప్తాను, నేను నిన్నే చెప్పిన, ఇది నవతరం. ఈ నవతరంలో ప్రపంచంలో ఎక్కడికి పోయినా నువ్వెవరు అని క్వశ్చన్ చేస్తారు, మీ నాయన ఎవరు అని అడిగే కాలాలు వెళ్ళిపోయినది గతం. వృద్ధులు మాత్రమే ఆ రకంగా ఆ రకమైనటువంటి ఆలోచన విధానంలో ఉంటారు. బహుశా నువ్వు వృద్ధునివో యువకునివో నీ విజ్ఞతకు వదిలేస్తాను. That is your thought process. రెండోది, ఇంకా భూముల మీద నీకేదైనా ఉంటే ప్రతిపక్ష పార్టీగా నువ్వు పోరాడు, తప్పిదం కాదు. మూడోది, నా గురించి ఏదో చెప్తాను, నా ట్రాక్ రికార్డు గురించి, నా బ్రాటప్ కండిషన్స్ గురించి నీకేమీ తెలియదు. ధర్మారంలో నా కులస్తులు కాపాడుకునే విధంలో నేనేం కోల్పోయినాను కూడా నీకేం తెలియదు. నేను చెప్పుకునే పద్ధతి కూడా నాకు లేదు. ఎందుకంటే నువ్వన్నీ చెప్పుకుంటాను, పేరూరు డ్యామ్కి అందరినీ నివాదించిన అని. ఏ ఎన్టీ రామారావు మీ తాత ఏమన్నా హంద్రీనీవా ఎవరా? ఎవరు మానసపుత్రిక హంద్రీనీవా? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక అది. పూర్తి చేసింది ఎవరా? చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసినారు. ఎవరో గారి బిడ్డల్ని ముద్దాడు నా బిడ్డలు అనుకుంటావు కదా, సిగ్గన్నా కాదేమా నీకు? ఇది రకమైన ధోరణే. నీకు నాకేం లేదు వ్యక్తిగతంగా, రాజకీయంగానే మాట్లాడుతున్నా. ఎప్పుడు కూడా నీకు ఐక్యూ లెవెల్లో అని ఎందుకు చెప్తున్నానంటే, సునీతమ్మని మాట్లాడితే నాకు ఎక్కడ కాలిందో అని కాదు. తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరినైనా ఎమ్మెల్యేలందరినీ నూట అరవై నాలుగు మంది అంటే ఈ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నారా లోకేష్ గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. నువ్వు అందరూ ఇంటికి పదివేలు తీసుకున్నావన్న ఒకటే ఒక మాటకు నీకు మాట్లాడాల్సి వచ్చింది. నీ ఆలోచన విధానంలో తేడా ఉంది, ఇప్పటికి కూడా స్పష్టత లేని ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు. ఎందుకంటే ధర్మారమోడు ముడ్డికి ఎక్కుతాడు, ఇంకోటి ఎవడో పాగా వేసేకి వస్తాడు. నీ కాన్స్టిట్యున్సీలో ఏమో పాపం నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఆత్మకూరు మండలంలో తప్పితే ఎక్కడ ఏ మండలంలో కూడా మీ సామాజిక వర్గం కూడా నిన్ను ఆదరించే పరిస్థితి కానీ కనీసం రానిచ్చే పరిస్థితి కానీ లేనటువంటి పరిస్థితి. ఇక నా గురించి గురించి చెప్తాను, లెక్సస్ కారు గురించి. నేను గతంలో కూడా ఎమ్మెల్యే చేసిన ప్రో క్యాష్ లెక్సస్ కారు ఇప్పుడు ఇండియాలో ఇప్పుడు ఆ టొయోటా షోరూమ్ వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో చేస్తున్నారు కొన్ని సంవత్సరాల నుంచి. నేను రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా దగ్గర నా పేరు మీద లెక్సస్ కారు ఉంది, నీకు డాక్యుమెంట్ పంపి ఉంటే పంపిస్తా. ఆ రోజు అందరినీ ఒక కాలువది లైనింగ్ పనులు ఏం చేయలే. రెండోది, మా ఊరికి రోడ్లు వేసినా కోటి రూపాయలు టెండర్ లేకుండా చేసినా అంటాడు. ఫర్ your kind information, ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడతావు అంటూ అని చెప్తాను. అధికార పార్టీలో ఇన్వెస్టిగేటివ్గా మాట్లాడేది అవసరమే లేదు. Because nowadays information act ప్రకారం ఏది అడిగినా ఇస్తారు. దానికి ఇన్వెస్టిగేషన్ ఎందుకయ్యా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా? బేసిక్స్ కూడా ఉన్నట్టు లేవు మీ దగ్గర. బహుశా ఏం చదువుకున్నావు నాకు తెలియడం లే, నీ రాజకీయ పరిజ్ఞానం ఎంతవరకు ఉందో నాకు తెలియడం లే. నువ్వు కోటి రూపాయలు రోడ్డుకి చెప్పుకుంటున్నావు. మీరు మీ ప్రభుత్వంలో ఎన్డీబీ నుంచి వచ్చినటువంటి వర్క్స్లో చేయలేక రోడ్డు అంతా తవ్వేసి ఆ రోడ్డు వర్క్ని పూర్తి చేయలేక కదిరి నుంచి రాయచోటి పోయే రోడ్డు దాదాపు రెండు మండలాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే నాలుగు సంవత్సరాలు తవ్వేసి పెట్టినారు మీరు. మా పార్టీ వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఆ రోడ్డు పరిస్థితిలో మేము ప్రచారానికి పోయినప్పుడు మాకు నొప్పి కలిగింది. మేమేం హామీలు వేయలే ఎన్నికల్లో. నన్ను వచ్చేసి కొద్దిమంది మీ ప్రెస్ వాళ్ళు అడిగితే కూడా ఏం హామీలు అంటే, నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉండా, నా ఆలోచన విధానం ప్రజలకు తెలుసు, నా వ్యక్తిత్వం ప్రజలకు తెలుసు, కాబట్టి నన్ను చూసి నా ఆలోచన విధానం నచ్చితేనే నాకు ఓట్లు వేస్తారు, మా పార్టీ విధానాలు మేనిఫెస్టో నచ్చితేనే ఓట్లు వేస్తారని నింపాదిగా చెప్పినటువంటి వ్యక్తిని నేను. మొదటి మూడు నెలల్లోనే రోడ్డు పని మొదలుపెట్టి మాకు టెండర్ లేదు, అసలు ఎన్డీబీ వర్క్స్ కూడా చేయలే. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈవెన్ టుడే ఆన్ రికార్డ్, ఆ వర్క్ కాస్ట్ ఇరవై నాలుగు కోట్లు. ఎన్డీబీ వర్క్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రభుత్వంలో టెండర్ అయినటివే వేల కోట్ల వర్క్స్, ఒక్కరంటే ఒక్కరు కూడా పూర్తి చేయలే. నేను మేము చేసినాం, అది మా నిబద్ధత. నువ్వు కోటి రూపాయలు చెప్పుకుంటున్నావు అంటే ఆంజనేయ స్వామి ముందు కుప్పి గంతులు వేస్తాను ప్రో క్యాష్. నువ్వు నీకు అసలు ఏం జరుగుతుందో నీకు తెలియడం లేదు. ఇట్లాంటి చెప్పుకుంటా అంటే కాదు, ప్రజలు చెప్పాలి మన గురించి, మనం చేసిన పనుల గురించి. ప్రెస్ మీట్లు పెట్టి నేను చెప్పుకుంటే గతంలో కూడా ఉన్నారు ఎవరో, నా హయాంలో వచ్చింది నా హయాంలో వచ్చిందని మూకుల్లాలు బేకారుగాళ్ళంతా ఇట్లా వాళ్ళ గురించి ఆ ఆ స్థాయిలో నువ్వు కూడా పడిపోయినావు. ఏదో అంతో ఇంతో చదువుకున్నవి, కొద్దిగా పరిజ్ఞానం ఉండేవని అని ఒక టెన్ పర్సెంట్ ఆలోచన ఉండే, అది కూడా పోగొట్టేసుకున్నాను ఈరోజు ప్రెస్ మీట్తో. ఇంకా నా కేసు గురించి చెప్తాను.